తిరుమల శ్రీవారి హృదయ దేవేరి, తిరుచానూరులో విలసిల్లే సిరుల తల్లి శ్రీ పద్మావతి అమ్మవారు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఉదయం 6 గంటలైందండి. సూర్యభగవానుడు పెళపెళ్ళాడుతూ వచ్చేసేస్తున్నాడండి. అది కూడా ఇలా మన సింహద్వారంలోంచి చూస్తే ఏదో సింహద్వారంలోంచి ఇంట్లోకి ఎంటర్ అవుతున్నట్లుగా దూరంగా ఉన్న 2 బిల్డింగుల మధ్యలోంచి సూర్యభగవానుడు డైరెక్ట్గా కనిపించేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. రావయ్యా స్వామి రా, లోపలికి రా అని చెప్పి సూర్యభగవానుడిని ఆహ్వానించినట్లుగా నాకు అనిపించింది అనమాట అండి. మా పిన్ని గారు వచ్చి ఉదయమే మోటార్ వేసేసి మొత్తం మొక్కలకి నీళ్లు పెట్టేసేస్తున్నారు. ఆ పైపుని మొక్కల్లోకి వదిలేసి ఆవిడ పని చేసుకుంటున్నారనమాట. అయ్యో పిన్ని గారు, మొక్కలకి బాగా నీళ్లు పెట్టామండి, అక్కర్లేదు ఈరోజు అని చెప్పి ఇక ఆ పైపుని పుచ్చుకుని మొత్తం పార్ట్ అంతా కూడా కడుగుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే రాత్రి బాగా గాలి వీచినట్లుందండి, మొత్తం ఆకులు చెత్త చెదారం పడిపోయి ఉన్నది. కృష్ణయ్య దగ్గర ఫెన్సింగ్ కొంచెం ఒరిగినట్లు అయ్యిందంటండి, పక్కన తీసి పెట్టారు పిన్ని గారు. మొన్న అంత గాలి వానకే పడలేదు, ఏమీ అవదండి అంటే, ఏమోనమ్మా వంకర ముందుగా తీశాను అని అన్నారు. ఇక మొత్తం ఆ పార్ట్ అంతా కడగటానికి పిన్ని గారికి హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. మొన్న మన ఫ్యామిలీ మెంబర్సు ఎవరో కామెంట్లో పెట్టారండి, మీరు కట్టుకున్న చీర బాగుందమ్మా, ఈ స్వస్తికుల్లా ఉన్న ఏయో రాసున్నయ్యి అని చెప్పి. ఈ చీరకి ఒక స్టోరీ ఉన్నది, మీకు గుర్తుందా అండి? మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు, నేను అప్పటికి ఇంకా న్యూస్ కూడా చదువుతున్నానండి, మా లోకల్ ఛానల్ అయిన BCN ఛానల్కి, ఆ ఛానల్కి అడ్రస్ చేస్తూ ఈ శారీని పంపించారండి నా కోసం. అప్పుడు వీడియోలో కూడా చెప్పాను, మీకు గుర్తుండి ఉంటుంది. అంటే వారికి నా అడ్రస్ కానీ పర్టిక్యులర్స్ ఏమీ తెలియలేదు, కానీ నేను లోకల్ న్యూస్ చదువుతాను నన్ను తెలిసి లోకల్ ఛానల్ అడ్రస్కి ఈ శారీని పంపించారండి మన ఫ్యామిలీ మెంబరు. అంటే ఇంచుమించు 4 ఏళ్ళు అవుతోందండి. మొన్న తోటకి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఆ చీరను చూసి, అమ్మా ఇది ఎప్పుడుతో కదా చీర, అయినా ఇంకా భద్రంగా కడుతూ ఉన్నారు, ఇంకా కొత్తగానే ఉంది అని కామెంట్ పెట్టారు. ఏమండి అది ఇంకా ఎప్పుడన్నా ఒకసారన్నా కడుతూ ఉన్నానండి. ఈ చీర అయితే రెగ్యులర్గా కడతాను కదా, కానీ ఇంకా ఆ తెలుపుదనం కూడా పోలేదు, గమనించారా? అంటే నా దగ్గర కొంచెం వస్తువులు అవి పాడవ్వండి, ఎందుకో బాగానే మెయింటైన్ చేస్తాను అని అనిపిస్తుంది అనమాట. వస్తువులనే కాదండి, మనుషులనైనా సరే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను. ఏది అంత ఈజీగా పోగొట్టుకోనండి. అది నా స్వభావం అయి ఉంటుంది. ఇలాంటి స్వభావం మనలో చాలామందికి ఉంటుందండి, కానీ అది మనం కనిపెట్టలేం. మనం కనిపెట్టలేని విషయాలు చాలా జరుగుతూ ఉంటాయండి. అలానే ఈ రోజున తరచి చూసినప్పుడు నాకు ఒక విషయం అర్థమయ్యి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
వీడియో చూసినప్పుడు మీకు కూడా అనిపిస్తే తప్పకుండా చెప్పండి. అంటే మనందరి అభిరుచులు, ఆకాంక్షలు, కోరికలు ఒకే విధంగా ఉన్నాయన్నమాట అని అనుకుంటాను. మనం కోరిన కోరికలు న్యాయబద్ధమైనవి అయితే కనుక, మంచివైతే భగవంతుడు చక్కగా ఆ కోరికల్ని ఏదో ఒక టైంలో నెరవేరుస్తాడు అని మాత్రం మనకి అర్థమవుద్దండి. ఇక ముగ్గు పెట్టి లోపలికి వస్తే చూడండి, సూర్యభగవానుడు మొత్తం మా ఎదర వెంపంత, అంటే తూర్పు ముఖం గుమ్మం ఉంటుంది కదండి, తూర్పు వెంపు నుంచి అన్ని చోట్ల సూర్యభగవానుడు ఇంట్లోకి వస్తున్నట్టే కనిపిస్తుందండి. పూజ గది, హాల్లోకి అంతా కూడాని సూర్యుడి కిరణాలు పడుతూ ఉంటాయన్నమాట. ఇలా నాకు ఇష్టం అన్నమాట అండి. అంటే ఏ ఇల్లైనా సరే సూర్యకిరణాలు పడితే చాలా మంచిది అని చెప్తారు. అంటే అది వేరేగా ఏం కాదండి, సూక్ష్మక్రిములు అటువంటివి ఏమన్నా ఉంటే సూర్యకిరణాల వల్ల నశిస్తాయట. అందువల్ల అయ్యి ఉంటుంది మన పెద్దలు చెప్పటం. ఏది ఏమైనా కూడా మా ఇంట్లో ఇలాగ ఈ విధంగా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇవి చూసుకున్నా సరే అదొక రకమైన తన్మయత్వంగా అనిపిస్తూ ఉంటుందండి నాకు. ఇదేం పూజ కాదు, భక్తి కాదు, అయినా సరే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఇక్కడైతే చూడండి, ఇటు నుంచి కిరణాలు పడుతూ ఉన్నాయి కదా, ఈ ఆర్ఓ మిషన్ మీద పడి ఆ స్విచ్ బోర్డు మీద నాకు ఒక రెయిన్బో కనిపిస్తోందనమాట. అరే మన ఇంట్లోనే మనకి రెయిన్బో కనిపిస్తోంది అని చెప్పి ఇటువంటివన్నీ చిన్న చిన్న విషయాలే అండి. కానీ నేను తరచి చూసుకుంటూ ఉంటా. ఉదయమే నాకేముంటుందండి పని, మా వారైతే ఇంకా లెగవనే లేదు. కృష్ణయ్య దగ్గర ముగ్గేసుకున్నాను, ఆ పక్షులకి ఆహారం వేసి వచ్చాను, పిన్నిగారితో నాలుగు కబుర్లు చెప్పాను. ఇంట్లోకి వచ్చి చూసుకునేసరికి సూర్యకిరణాలన్నీ వరుసగా పడుతూ ఉంటే చాలా బాగా అనిపించి మళ్ళీ మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా రెయిన్బో కనిపిస్తోంది. ఓహో, మన ఇంట్లోకే రెయిన్బో, ఇంద్రధనస్సుని ఇంట్లోకే వచ్చేసింది అనమాట అని చెప్పి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. స్ట్రాంగ్గా ఒక కాఫీ కలుపుకుని తాగి స్నానపానాదులు కానిచ్చుకుని వచ్చేసరికి సూర్యభగవానుడు చూసారా అండి, అంటే దీపం పెట్టడానికి వచ్చాను, కొంచెం కొంచెంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట అండి. అంటే గుమ్మంలోంచి మళ్ళీ దిగువకి అట్లా మొత్తం అండి, వెంకన్న స్వామి నుంచి దిగువనున్న శివయ్య వరకు కూడా మొత్తం ఆ సూర్యకిరణాలు వరసగా పడుతూ ఉంటాయి అన్నమాట అండి. నిజంగా అటువంటిది చూసేటప్పుడు మహా అద్భుతంగా అనిపిస్తుందండి. మనం ఎక్కడో జలపాతాల దగ్గరికి వెళ్ళి అక్కడ రెయిన్బో కనిపిస్తోందంట, అక్కడ సూర్యాస్తమయం బాగుంటుందంట, అక్కడ చంద్రోదయం బాగుంటుందంట, అక్కడ సూర్యోదయం బాగుంటుందంట అని ఇటువంటివి వింటూ ఉంటాం కదండి. కానీ అవన్నీ వెతుక్కుంటే మన ఇంట్లోనే దొరుకుతాయి అని నాకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయం అండి. అలానే పూజకొస్తే చూసారా చిలకమ్మ ఎట్లా కనిపిస్తుందో, ఆ వెనక ఆ ఫీడర్ల మీదకి వాలి తింటూ ఉంటాయండి. ఇక నేను మొత్తం అంతా శుభ్రం చేసుకుని పూజా మందిరం దగ్గర పువ్వులు అన్నీ అలంకారం చేసుకునేసరికి సూర్యభగవానుడు కాస్త పక్కింట్లోకి వెళ్ళిపోయాడండి. <laughs> అంటే పక్కకి వెళ్ళిపోయాడు. ఇక అప్పుడు కూర్చుని నా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటానండి. ఒక్కరోజు మా వారు లేటుగా లేచారనుకోండి, కాఫీ ఇచ్చే పని కూడా నాకు మనసులో ఉండదనమాట. ఇంకా అలా కూర్చుని ఉంటాను. ఎంతసేపు అయినా సరే అలా పూజా మందిరంలో కూర్చుంటానండి. ఈ కలువ పువ్వులు కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట అండి. ఇవి బాగానే ఉంటున్నాయి. ఇక ఇవి ఆఖరి పువ్వులు అనమాట. అందుకనే మిగిలినవి ఇక ఇంతకన్నా నిలవ ఉండవు అని చెప్పి ఈ రోజున పువ్వులతో అలంకరించేసేసాను అనమాట అండి. టీవీలో భక్తి ఛానల్ కానీ ఎస్వీబీసీ కానీ ఏదన్నా పెట్టుకుని అలా పూజా మందిరంలో కూర్చుని ఉంటే అండి, అసలు ఎన్ని గంటలైనా కూర్చుండిపోతానండి. ఇంకేం కావాలి లైఫ్కి ఇంతకు మించి అని అనిపిస్తుందండి. మీకు కూడా పూజా మందిరంలో కూర్చుంటే అలానే అనిపిస్తుందా అండి? మనల్ని ఒక అలౌకికమైన ఆనందంలోకి తీసుకువెళ్ళగలిగే శక్తి ఒక భక్తికే ఉందన్నమాట అని ఇప్పుడిప్పుడు అర్థమవుతూ ఉన్నదండి. దీన్ని భక్తి అంటారు అని కూడా ఇప్పుడే అర్థమవుతోందండి. చంద్రుడు చూడండి, సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకునేసరికి చంద్రయ్య కరెక్ట్గా ఎదురుకుండా కనిపిస్తూ ఉన్నాడు అనమాట అండి. ఇగో చూడండి, అలా కనిపిస్తూ ఉన్నాడు అనమాట. మీకు క్లియర్గా కనిపించడం కోసం నేను మొత్తం గార్డెన్లో లైట్లన్నీ కూడా తీసేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎక్కడ కనిపిస్తున్నాడో గమనించారా అండి? అంటే మన సింహద్వారంలోంచి చూస్తే డైరెక్ట్గా చంద్రయ్య కనిపిస్తూ ఉన్నాడు అనమాట అండి. చంద్రుడు ఇంకొంచెం పైకి వచ్చేసరికి అప్పుడు మనకి పూజా మందిరంలో ఈ కిటికీలోంచి చంద్రుడు కనిపిస్తాడు అనమాట అండి. ఇంకా పైకి రావాలి అంటే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట అండి. అలా కొద్దిసేపు కనిపిస్తుంది. పౌర్ణమి నుంచి ఒక 4-5 రోజుల పాటు చంద్రుడు చక్కగా పూజా మందిరంలోకి మాకు కనిపిస్తాడు అనమాట అండి. అంటే గమనం టైమింగు మారుతూ ఉంటుంది. పౌర్ణమిలోనేమో ఎర్లీగా కనిపిస్తాడు. పౌర్ణమి తర్వాత అంతా కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఇక 4 రోజుల తర్వాత ఇక దేవుడి మందిరంలోకి అయితే ఏమీ కనపడ్డనమాట అండి. ఇదిగోండి, ఇలా పైకి వచ్చేసరికి మనకి దేవుడి గదిలోకి కనిపిస్తుంది అన్నమాట.
మన ఆనంద నిలయంలో కొలువయ్యున్న ఆనంద నిలయవాసుడు లక్ష్మీదేవిని చూడటానికి చంద్రయ్య వస్తాడనమాట అండి. నెలలో ఒక 4-5 రోజులు వస్తాడనమాట. అంటే అక్కాబావల్ని చూడటానికి. మరి లక్ష్మీదేవి సహోదరుడే కదండి చంద్రుడు. అక్కాబావల్ని చూడటానికి ఈ చంద్రయ్య మన ఇంట్లోకి వస్తాడనమాట అని నవ్వుకుంటూ ఉంటాను అనమాట అండి పూజా మందిరంలో. అలా ఆయన వచ్చినంతసేపు అట్లా కూర్చొని చూస్తూ ఉంటాను. ఈ కిటికీలోంచి ఎలా కనిపిస్తాడో చూడండి. అదిగోండి, డైరెక్ట్గా చందమామ అలా కనిపిస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు మనకి డైరెక్ట్గా కిటికీలోంచి కనిపిస్తూ ఉంటాడు. చంద్రయ్యని చూస్తూ ఇది తాగే పాలు స్వామి ప్రసాదంగానే అనిపిస్తున్నాయండి. దేనికైనా సరే భక్తిని కలిపితే అది పవిత్రం అవుతుంది అని మన పెద్దలు చెప్తారు. మనం తీసుకునే ఆహారానికి భక్తిని జోడిస్తే అది ప్రసాదం అవుతుందంటండి. అలానే మనం తీసుకునే ద్రవ పదార్థానికి నీళ్ళే అవనియండి, దానికి భక్తిని జోడిస్తే తీర్థం అవుతుందంట. అలానే మనం పీల్చే గాలికి భక్తిని జోడిస్తే అది ఓంకారం అవుతుందంటండి. ఆఖరికి మనం కునుకు తీస్తాం చూడండి, పడుకోవటం, నిద్రకి భక్తిని జోడిస్తే యోగ నిద్ర అవుతుందంటండి. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా భగవంతుడు ఉంటాడు కదండి. మనం యోగులో సిద్ధులో తపస్సు చేస్తే భగవంతుడు కనిపిస్తాడు అని వింటూ ఉంటాము. అందుకోసం ఎక్కడికో వెళ్ళాలి, ఇటువంటివన్నీ మన వల్ల కాదు, మనం నామమాత్రలం, మనుష్య మాత్రలం, మనం ఏం చేయగలం స్వామిని చూడాలంటే అని అనుకుంటాం కదా. కానీ ఆయన్ని చూడాలి అంటే ఎక్కడైనా కనిపిస్తాడు అని మనకి అనుభవపూర్వకంలో తెలుస్తూ ఉంటుందండి. కానీ దాన్ని కప్పేయటానికి మన మైండ్కి చాలా మాయలు ఉంటాయంటండి. మనకి బాధ్యతలు, బరువులు, బాధలు, సంతోషాలు ఇవన్నీ కూడా వాటిల్ని కప్పేసి కనపడనివ్వకుండా చేస్తూ ఉంటాయంటండి. ఇలా ఖాళీగా కూర్చున్నప్పుడో లేకపోతే ప్రశాంతంగా దేవుణ్ణి చూసేటప్పుడో నాకు అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. నిజమే కదా, ఇక్కడే కనిపిస్తున్నాడు కదా ఆయన కోసం అని చెప్పి మనం ఇవన్నీ భవబంధాలన్నీ తెంచేసుకుని వెళ్ళిపోతేనే భగవంతుడు కనిపిస్తాడు అని అనుకుంటే ఎవ్వరికీ కనిపించడు అనమాట అయినా అని అనుకుంటాను.
ఇప్పుడని కాదండి, ఒక 25-30 ఏళ్ల పాటు మా సోమేశ్వరాలయానికి ప్రతిరోజు కూడా విడవకుండా సాయంత్రం పూట వెళ్ళి అలా కూర్చుని స్వామిని దర్శించుకుని, ఏదో ఒక టైంలో వెళ్ళి అలా దర్శనం చేసుకుని ఆ మూలన కూర్చునేదాన్ని అండి. ధూపసేవ జరుగుద్ది అనమాట ప్రతిరోజును. ఆ ధూపసేవ మాత్రం చేసి ఇంటికి వస్తూ ఒక్కటే మాట అనుకునేదాన్ని అండి, ఇంతకన్నా ఏం కావాలి లైఫ్కి అని అనిపించేది. అప్పుడు నేనేమన్నా సుఖ సంతోషాలతో తులతగ్గిపోవట్లేదండి. చాలా ఇబ్బందుల్లో, చాలా కష్టాల్లో, చాలా గడ్డు సమస్యల్లో ఉండేదాన్ని అనమాట. కానీ ఆ శివాలయానికి వెళ్ళి ఆయన్ని చూసుకుని దర్శించుకుని అలాగా ఏదో ఒక మైకంలో వస్తున్నట్టుగా వచ్చేదాన్ని అండి ఇంటికి. ప్రతిరోజు అదే అనుకునేదాన్ని, ఇంతకన్నా ఇంకేం కావాలి అని. ఇవాల్టి రోజున నా బాధ్యతలన్నీ తీర్చి ఏదో నాకు నచ్చినట్లుగా ఇల్లు కట్టుకుని స్వామికి చక్కగా 2 పూట్ల పూజ చేసుకుని, ఉదయం పూట సూర్యోదయం, సాయంత్రం పూట చంద్రోదయం ఆ పూజా మందిరంలోంచి అలా చూసుకుని, ఇగోండి ఇలా ప్రశాంతంగా కూర్చున్నప్పుడు అదే అనిపిస్తుంది, ఇంతకన్నా ఇంకేం కావాలి లైఫ్కి అని చెప్పి. అంటే బాధ్యతలన్నిటిని విస్మరించి మనం ఏదో భగవంతుడిని కొలిస్తే ఆయన కూడా ఒప్పుకోడు అంటండి, నువ్వు నీ బాధ్యతలు తీర్చుకునిరా అని చెప్తాడట. అలాగా మన బాధ్యతల టైం అప్పుడు బాధ్యతల్ని నిర్వర్తించి ఆ తర్వాత మనం మిగతా విషయాలు, ఏ నెగిటివిటీ ఇవన్నీ పక్కన పెట్టి భగవంతుణ్ణి మాత్రమే ప్రార్థిస్తే మనకి మన దోసిట్లోకి తెచ్చి ఆయన ఆనందాన్ని ఇస్తాడంటండి. నాకు ఇది బాగా అర్థమైన విషయం అండి. ఏమండి, మన చుట్టూ రకరకాల విషయాలన్నీ ఉంటాయండి, అవన్నీ మనవి కావు. ఎలా ఉంటేనే లైఫు అనుకుంటే కాదు, నా దోసిట్లో ఉన్నది మాత్రమే నా లైఫ్, ఇందులో భగవంతుడిని ఎలా ఎత్తుక్కోవాలి అన్నదే మన లెక్క అండి. అంటే నాలాగా ఉంటే ఎవరన్నా అనుకోవచ్చు, మీకంటే అన్నీ అలాగా అయినాయండి, మాకు అలాంటి ఇల్లు లేదు, మాకు అలాంటి ఉయ్యాల లేదు, మాకు అలాంటి దేవుడి గది లేదు, మాకు కూడా అవన్నీ ఇస్తే మేము కూడా ఇంతకన్నా భక్తిగా ఉండగలం అని ఎవరన్నా అనుకోవచ్చు. నేను అందుకనే వివరంగా చెప్తున్నానండి. నేను అన్ని కష్టాలు పడినప్పుడు కూడా అదే సంతృప్తి అండి. భగవంతుని దర్శించుకున్నప్పుడల్లా కూడా కలిగే ఒక ధైర్యం, ఒక సంతృప్తి, ఆ ఆనందం మరి ఇక దేనిలోనూ ఉండదండి. ఈనాడు ఈ బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత ఇవాళేదో ఇట్లా కూర్చుని ఆహా ఇంతకన్నా ఇంకేం కావాలి అని అనుకుంటున్నాను చూడండి, ఇప్పుడు అదే భావం. అంటే మనకి ఎప్పుడూ కూడా భగవంతుడు అదే ఆనందాన్ని, అదే ధైర్యాన్ని ఇస్తాడు. కాకపోతే మనం ప్రాపంచిక విషయాల్లో పడి ఆ విషయాలే మెయిన్గా తీసుకుంటాము అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. మనం అందరం ఒక్కోసారి అనుకుంటామండి, నేను ఇంత భక్తిగా ఉన్నాను, భగవంతుడు ఎందుకు నాకు ఇన్ని కష్టాలను ఇచ్చాడు అని అనుకుంటాం. ఎందుకు ఇంకా ఈ భగవంతుడిని నమ్మి ఏం లాభం, వేరే భగవంతుడిని నమ్ముదామని చెప్పి మారిపోయే వాళ్ళని చాలామందిని మనం చూస్తున్నాము. ఏమండి, మనం మన తండ్రిని ఒకటి అడుగుతాం, ఒక కోరిక కోరుతాం, నాన్న అది కొనిపెట్టు అని చెప్పి. అది కొనిపెట్టలేదనుకోండి, నువ్వు నాన్నవి కాదు, మా పక్కింటి ఆయనే మా నాన్న అని చెప్పి వెళ్ళిపోగలమా అండి?
మనకి ఏది మంచో, ఏది చెడో, ఎప్పుడు కొనివ్వాలో అవన్నీ కూడా తండ్రికి తెలుస్తాయి కదా! అసలు ఈ తండ్రులకే తండ్రి ఆ భగవంతుడికి తెలియని విషయం అంటూ లేదు. మనకి ఎటువంటిది ఇవ్వాలి, మన మనస్తత్వాన్ని బట్టి, మన ప్రవర్తనని బట్టి ఆయన ఏ టైంలో ఇవ్వాలో ఆ టైంలో మనకి అందచేస్తాడండి. భగవంతుని మీద నమ్మకం మాత్రం ఏ ఒక్కరూ సడలించవద్దండి. భగవంతుని పాదాలను పట్టుకుని అలా మన జీవితాన్ని మనకి ఏదైతే దోసిట్లో ఇచ్చాడో ఆ జీవితాన్ని స్వీకరించండి. కష్టం ఇచ్చినా, అనారోగ్యం ఇచ్చినా, ఆనందం ఇచ్చినా, సుఖాలను ఇచ్చినా, బిడ్డలనిచ్చినా, వాళ్ళ భవిష్యత్తునిచ్చినా, ఏదైనా కూడా స్వామి ప్రసాదించిందే అని చెప్పి స్వీకరించాలండి. నేను నా ఇన్నేళ్ల జీవితంలో తెలుసుకున్న విషయం అదనమాట అండి. ఎప్పుడూ ఆయన పాదాలను విడవలేదు. ఆ సమస్యలన్నిటిని గట్టెక్కించడానికి ఒక టైము ఇస్తాడనమాట అని కూడా నాకు అర్థమైంది. ఇవాళ రోజున ఇలా కూర్చుని మీతో నాలుగు మాటలు మాట్లాడుతున్నాను అని అంటే అదంతా కూడా భగవంతుని అనుగ్రహమేనండి. అలానే స్వామి చూపించిన ఈరోజు అద్భుతం మాత్రం చాలా ఆనందాన్ని ఇచ్చింది. అదేంటో మీకు కూడా అనిపిస్తే తప్పకుండా చెప్పండి. చంద్రుడు ఇప్పుడు కనబడట్ల, మీతో నాలుగు మాటలు మాట్లాడేసరికి ఆయన పైకి ఎక్కేశాడు. ఇదిగోండి, ఇక ఇప్పుడు కనపడ్డు చంద్రుడు, గమనించారా? ఇంకా ఎంత కిందికి వెళ్ళినా కనపడ్డు, పైకి ఎక్కేశాడు అనమాట అండి. ఇదిగోండి, చంద్రుడు ఆయన ఇంట్లోకి వెళ్ళేసరికి ఈ టైం అయిందనమాట అండి. రాత్రిపూట అంటే ఇంకా ఇంకా లేట్ అవుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఇక చంద్రుడు కనపడ్డండి. ఎలా ఉన్నదండి చంద్రయ్య దర్శనం? బాగుందా? బాగుంటే కనుక తప్పకుండా చెప్పండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.